Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఒకే ఒక అనాస పువ్వుతో మనకు అసలు తీరనే తీరదు అనుకున్న కోరికైనా సరే 11 రోజుల్లో తప్పకుండా తీరిపోతుందండి. అలాంటి అద్భుతమైన ఒక విషయం గురించి ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఒకే ఒక అనాస పువ్వుతో చేయవలసిన పరిహారం ఏంటి, దానికి కావలసిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఉపయోగకరంగా ఉన్నాయనిపిస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మనకు బేసిక్గా చాలా కోరికలు అనేవి ఉంటాయి. వాటిలో కొన్ని కొన్ని తప్పకుండా నెరవేరే తీరాలి. ఇవి నెరవేరితే చాలా హ్యాపీగా ఉంటాం అనుకున్న కోరికలు కూడా ఉంటాయి. కానీ అవి ఎన్ని రోజులు ఎదురు చూసినా జరగనే జరగవు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే, ఉదాహరణకి సంతాన ప్రాప్తి లేదు, సంతానం లేదు, మాకు పిల్లలు లేరని, అలాగే మా బిడ్డకి చాలా రోజుల నుంచి వయసు అయిపోతూ ఉంది, ఇంకా పెళ్ళి కుదరలేదు కొడుకు కానీ కూతురుకు కానీ అనుకుంటూ ఉంటారు. అలాగే మా కొడుకు చదువు అయిపోయేసి ఒక 2 ఏళ్ళు అయిపోయింది, ఇంకా జాబ్ అనేది దొరకలేదు, ఎంత ప్రయత్నించినా జాబ్ దొరకట్లేదు అనుకున్న వాళ్ళైనా, లేదా ఇల్లు కట్టాలి అని చెప్పి ప్రయత్నిస్తూ వాళ్ళకి ఏదో ఒక ఆటంకాలు వస్తూ మీకు కావలసిన స్థలం సరైన ఏరియాలో దొరకకపోయినా, లేదా లోన్ అనేది శాంక్షన్ కాకపోయినా, ఏదో ఒక అడ్డంకులు, ఇట్లాంటివన్నీ ఎలాంటి కోరికైనా సరే ఒక 11 రోజుల్లో నెరవేరే ఒక అద్భుతమైన పరిహారం అండి. ఈ పరిహారానికి మనకు కావాల్సింది చెప్పాను కదా, అనాస పువ్వు. ఒకే ఒక అనాస పువ్వు కావాలి. కానీ ఇందులో మీరు జాగ్రత్త తీసుకోవాల్సిందంటే ఆ అనాస పువ్వు అనేది ఇరగకూడదు, పూర్తిగా ఉండాలన్నమాట. అంటే కొన్ని కొన్ని విరిగిపోయి ఉంటాయి కదా, మనం కూరల్లో వేసుకోవటానికి ప్యాకెట్లో షాప్లో తెచ్చుకునేవి, అలాగా ఇరగకుండా పూర్తిగా ఉండే పువ్వు అనేది ఒకే ఒకటి చాలండి. ఈ ఒక్కటి మనం ఉపయోగించుతున్నాం అనమాట. కాబట్టి ఒకే ఒక అనాస పువ్వు తీసుకోండి. ఇక కట్టుబాట్ల విషయానికి వస్తే ఖచ్చితంగా 11 రోజులు వరుసగా అనేది ఈ మెథడ్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మీరు అంటే ఈ 11 రోజులు 5 నిమిషాలు అనేది తప్పకుండా మీరు ఈ యొక్క పరిహారానికి కేటాయించాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మీ పనులన్నీ చేసుకొని, లేదా స్నానం చేశాక మీకు అన్ని పనులు లేవు, ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు మేము స్పెండ్ చేయగలము అన్న సమయంలోనే తప్పకుండా ఈ యొక్క మెథడ్ అనేది మీరు ఫాలో చేయాల్సి ఉంటుంది. కాబట్టి కొంచెం సమయం అనేది కేటాయించాలి, హడావిడిగా చేసేది అనేది ఉండకూడదు అన్నమాట. మీరు పూర్తిగా ఈ యొక్క మెథడ్ చేసేటప్పుడు మనకు ఒక మంత్రం అనేది ఉంటుందండి. ఆ మంత్రాన్ని పూర్తిగా ఆస్వాదించి మనం దానిలో నిమగ్నమయ్యి తప్పకుండా మనకు జరగాలి అని చెప్పి ప్రార్థించి మరీ చెప్పుకోవాలి. కాబట్టి హడావిడి అనేది లేకుండా నిదానంగా చేయాలి. కాబట్టి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అనేది ఈ 11 రోజులు కేటాయించాల్సి ఉంటుందన్నమాట. మరొక విషయం ఏంటి అంటే, ఒకవేళ ఆడవాళ్ళు, మగవాళ్ళు అయితే ఏ ప్రాబ్లం లేదండి, 11 రోజులు వరుసగా చేసుకోవచ్చు. లేదు ఆడవాళ్ళు చేసేటప్పుడు ఏంటంటే పీరియడ్స్ టైం అనేది లేకుండా అనేది చూసుకోండి. అంటే మధ్యలో మాకు పీరియడ్స్ టైం వస్తుంది, అడ్డంకులు మళ్ళీ చేయాలి ఎట్లాగా అనే ఒక డౌట్ ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళు ఏంటంటే పీరియడ్స్ టైం అయిపోయాక స్టార్ట్ చేసుకొని 11 రోజులు ఎటువంటి ఆటంకం లేకుండా చూసుకోండి అన్నమాట. ఒకవేళ మీరు చేస్తూ ఉన్నారు, ఒక 5-6 రోజులు అయిపోయింది, పీరియడ్స్ టైం అనేది వచ్చేసింది, అప్పుడు చేయకూడదు అన్నమాట. మనం అట్లాంటి బీజ మంత్రంతో వచ్చి ఈ యొక్క పరిహారం చేస్తున్నాం కాబట్టి ఆ మంత్రం పీరియడ్స్ టైంలో అస్సలు చేయకూడదు. కాబట్టి మళ్ళీ ఒకవేళ 5 రోజుల తర్వాత పీరియడ్స్ వచ్చిందనుకోండి, అట్లాంటప్పుడు అంటే మళ్ళీ మొదటి నుంచి చేయాల్సి ఉంటుంది, మళ్ళీ ఫస్ట్ నుంచి అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అందువల్ల మీరు ఎటువంటి ఆటంకాలు లేవు అనుకున్నప్పుడు హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. మగవాళ్ళకైతే ఎటువంటి ఇబ్బందులు లేవు. ఒకవేళ మేము నాన్ వెజ్ తిని చేసుకోవచ్చా అంటే నాన్ వెజ్ తిన్నా కూడా పర్వాలేదండి, కానీ స్నానం చేశాక చేసుకోవచ్చు అనమాట. ఎందుకు ఈ బెడదంతా, చక్కగా స్నానం చేశాక ఒక 10 నిమిషాలు కేటాయించి ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అయిపోయి తర్వాత మీరు ఏ పనులైనా చేసుకోవటం అనేది చేసుకుంటే బెటర్, ఎటువంటి మనకి ఇబ్బంది లేకుండా కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఫార్ములా అనేది మనం పాటించాలి ఖచ్చితంగా. అడ్డంకులు అనేవి రాకుండా 11 రోజులు వరుసగా చేసే తీరాలన్నమాట. అలా చేసే పని అయితేనే మీరు స్టార్ట్ చేయండి. ఎందువల్లంటే 4 రోజులు చేసాము, మాకు ఏదో ఒక అడ్డంకులు వచ్చింది, ఊరికి వెళ్ళాలి, పీరియడ్స్ టైం వచ్చింది, లేదా మర్చిపోయాము ఇలా అనుకొని మళ్ళీ మాకు జరగలేదు, రేపు గుర్తొచ్చింది, రేపు ఒకరోజు బ్రేక్ ఇచ్చి రేపు గుర్తొచ్చిందని చెప్పి చేసుకుంటే అప్పుడు జరగకపోతే అయ్యో జరగలేదు అని బాధపడేదానికంటే కూడా మనం ఒక ఫార్ములాని ఫాలో అవుతున్నామంటే చక్కగా దాని పద్ధతులు అనేది పాటించినప్పుడు మనకు రావాల్సిన ఫలితం తప్పకుండా వస్తుంది. ఇక మీరు చేయవలసింది ఏంటి అంటే ఒక దగ్గర, అది పూజ రూమే కాదండి, మీ హాల్లో అయినా సరే బెడ్రూమ్లో అయినా సరే చక్కగా కింద కూర్చోండి. కింద కూర్చోలేని వాళ్ళు చార్లో అయినా సరే కూర్చోవచ్చు. కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కింద కూర్చోలేరు ఒక 10 నిమిషాలు, అట్లాంటప్పుడు కుర్చీలో కూడా కూర్చోవచ్చు. లేదా మనం కూర్చోగలిగిన వాళ్ళు ఏంటంటే చక్కగా ఏదో ఒక టవలో లేకపోతే బెడ్షీటో వేసుకొని చక్కగా కిందే కూర్చొని ఒక 10 నిమిషాలు మనం కేటాయించాలి. ఇప్పుడు ఏం చేయాలంటే కింద కూర్చున్న తర్వాత ఒక అనాస పువ్వు అనేది తీసుకున్నాం కదా, ఆ అనాస పువ్వు కుడి చేతిలో పట్టుకోండి. కుడి చేతిలో పట్టుకొని మీ కోరిక ఏదైతే ఉందో ఈ సంకల్పం అనేది మనసులో తప్పకుండా అది నెరవేరే తీరాలి, నెరవేరుతుంది అనే ఒక నమ్మకంతో స్టార్ట్ చేయండి అనమాట. చేసి ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తున్న ఈ మంత్రం అనేది చెప్పాలండి. మీరు టైం అనేది ఒక ఇన్నిసార్లు అని ఏం లేదండి, ఖచ్చితంగా ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు ఖచ్చితంగా చెప్పుకోండి. అయ్యో 10 నిమిషాలు అయిపోవాలి ఇన్నిసార్లు చెప్పుకోవాలి గబగబ గబ చెప్పుకోకుండా నిదానంగా మీరు దాన్ని పూర్తి మనసు దాని మీద లగ్నం చేసి ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు అనేది చెప్పుకోండి. మీరు కావాలంటే కూడా మొబైల్లో ఒక టైం అలారం అనేది పెట్టుకొని ఒక 10 నిమిషాలకు 5 నిమిషాలకు మీరు చెప్పుకోవచ్చు అన్నమాట. ఓం రింగ్ అం ఓం కిలి అంగ్, ఓం రింగ్ అం ఓం కిలి అంగ్, ఓం రింగ్ అం ఓం కిలి అంగ్. ఈ యొక్క బీజాక్షరాలని ఈ యొక్క మంత్రం అని కూడా చెప్పుకోవచ్చండి. ఈ అద్భుత మంత్రాన్ని మీరు చేతిలో ఆ అనాస పువ్వు పట్టుకొని ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు చెప్పుకోండి. 11 రోజులు వరుసగా చేయండి, తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ఒక ఎగ్జాంపుల్కి మీకు సంతానం కోసమే మీరు ఈ యొక్క ప్రార్థన అనేది చేస్తున్నారు. అప్పుడు ఏంటంటే ఆ 11 రోజుల్లోనే సంతానం వచ్చేస్తుందంటే అలా కాదు. దానికి సంబంధించిన ఏదో ఒక సంకేతం, మీరు ప్రెగ్నెన్సీగా నిలిచారు అని ఒక మీకు సంకేతం రావటం, దానికైనా ఏదో ఒక అరిగురి శుభవార్త అనేది కూడా వింటారనమాట. అదేవిధంగా అవన్నీ కొంచెం లేట్ ప్రాసెస్ కదా కాబట్టి చెప్తున్నాను అనమాట. అదేవిధంగా మీకు అప్పు తీరాలి, వెంటనే ఒక 10 లక్షల అప్పు 11 రోజులు ఎలా తీరుతుందంటే దానికి తగ్గ ఏర్పాటు అనేది మీకు జరుగుతుంది. లోన్ రావటము, మీకు ఏదో ఒక మీరు ఏదో ఒక సేల్స్ అనేది పెట్టినప్పుడు ఆ డబ్బులు రావటము, ఇట్లా ఏదో ఒకటి జరుగుతుంది. అదే ఇల్లు కూడా, ఇల్లుకు సంబంధించిన ఏదో ఒక మీకు మంచి శుభవార్త అనేది తెలియటం, ఉన్న అడ్డంకులు తొలగిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరిగి మీ కోరిక అనేది తీరుతుంది. ఇంకా కొన్ని కొన్ని ప్రార్థనలు తీరగలిగేవైతే ఆ 11 రోజుల్లోనే తప్పకుండా కూడా తీరిపోతాయి. ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ 11 రోజులు కూడా ఈ అనాస పువ్వే వాడాలండి. కాబట్టి దానిని మీరు ఈ యొక్క మంత్రం చెప్పుకున్న తర్వాత ఒక బాక్స్లో అనేది వేసి జాగ్రత్తగా అనేది పెట్టుకోండి. అది పూజ రూమ్లోనే మీ కబోర్డ్లోనే ఎక్కడైనా పర్వాలేదు, ఆ పువ్వునే వాడాలి. అదేవిధంగా ఒకే కోరికని 11 రోజులు దానికోసమే ప్రార్థన చేయాలన్నమాట. ఇది మస్ట్ రూల్స్. కాబట్టి ఒకే కోరికతో ప్రార్థన అనేది చేసుకోండి. ఇక ఆఖరి రోజు ఏం చేయాలి, 11 రోజులు అయిపోయిన తర్వాత మీరు 12వ రోజు ఆ యొక్క ఏ వారం వచ్చినా పర్వాలేదండి, ఆ యొక్క అనాస పువ్వుని చక్కగా కొంచెం ఒక గిన్నెలో కానీ ఒక ప్రమిదలో కానీ పెట్టి కొంచెం నెయ్యి వేసి కర్పూరం పెట్టి దాన్ని మండించేసిన తర్వాత దాంట్లో ఇది వస్తుంది కదా మసి, తర్వాత దాన్ని డిస్పోజ్ చేసేయచ్చు అనమాట. అది మాత్రం ఇంటి బయటే చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్ చేయవలసింది. ఈ యొక్క విధంగా మీరు ఒక అనాస పువ్వుతో 11 రోజులు ఈ విధంగా పరిహారం అనేది చేసుకుంటే తప్పకుండా మీ ఎలాంటి కోరికైనా తీరుతుంది. ఏదైనా నమ్మకం ఉంటే తప్పకుండా నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. నమ్మకంతో చేయండి, అంత మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.